జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, ఈరోజు సాయంత్రం నీకు ఒకటి కాదు రెండు శుభవార్తలు తీసుకువచ్చాను. కాదు అని నన్ను వెనక్కి పంపవద్దు తల్లి, వెంటనే విను అని అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు మనకి ఏం సందేశం నింపుతున్నారో చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి, నీ జీవితంలో వెలుగును నింపుతాను అని వారాహి అమ్మ చెప్తున్నారు. తల్లి, ఎన్నో రోజుల నుంచి విజయం పొందాలని ఆరాటపడుతూ ఉన్నావు కదా అమ్మా, ఎన్నో సమస్యలతోటి పోరాడుతున్నావు. కొన్ని కొన్ని సమయాల్లో వీటన్నిటినీ కూడా పోరాటం నా వల్ల కాదు, నేను పోరాడలేకపోతున్నాను అమ్మా, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరిగేది జరగనివ్వు అని అమ్మా అని నన్ను ఎన్నోసార్లు నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి నేను అసలు ఎందుకు పుట్టాను, ఈ బాధలు నాకు ఎందుకు అని మనసు విరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదా తల్లి. ఎంత నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నా సరే నీ కంటి నిండా కన్నీరు ఆపడం కట్టుబాటు చేయలేకపోతున్నావు కదా తల్లి. ఏంటి ఈ జీవితం, నేను ఎందుకు పుట్టాను, జీవితం మీద విరక్తి చెంది దిగులు పడి భవిష్యత్తు గురించి ఆలోచించని రోజు గడిపావు కదా తల్లి. నువ్వు ఇలా చేయటం తప్పు కాదు. ఎంతైనా నీకు నేను ధైర్యంగా ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు తల్లి, నేనున్నాను కదా అని చెప్పినా నువ్వు మీ అమ్మ మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనసు కృంగిపోవటము జరుగుతూ ఉంది కదా తల్లి. అది నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. అందుకే ధైర్యాన్ని కోల్పోవద్దు, నీకు నేను తోడుగా ఉన్నాను అని ఎప్పుడూ చెప్తూనే ఉంటున్నాను. నువ్వు కృంగిపోకుండా ఉండటానికి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను తల్లి. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు నీ బాధ కొంతైనా తగ్గుతుంది అని ఊరుకుంటున్నాను తల్లి. మనోభారం తగ్గుతుంది అని నీకు అనిపిస్తుంది కదా. కన్నీరు మనసులో భారాన్ని దించుకోవటం ఏమీ తప్పు కాదు. కార్చి కన్నీరుని కార్చి మనసులో భారాన్ని దించుకోవటం ఏమీ తప్పు కాదమ్మా. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏమిటో తెలుసా తల్లి? ఒంటరిగా కూర్చొని కన్నీరు కార్చిన తర్వాత మళ్ళీ లెగిసి ఒక మనిషిలా తయారు అవ్వాలి. కానీ నువ్వు అదే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావమ్మా. ఎప్పుడూ బాధపడుతూ జీవితాన్ని కష్టపెడుతున్నావు తల్లి. నీ ఆవేదన నీ సమస్యకి పరిష్కారం ఇస్తుందా చెప్పు తల్లి. అలా ఎప్పుడూ కాదమ్మా. ఏ స్థితిలో కూడా ఏ పరిస్థితుల్లో కూడా మంచి తీర్పు ఇవ్వదు తల్లి. నిన్ను బాధ పెడుతున్నా పెడుతూనే ఉంటుంది. తిరిగి తిరిగి దాని గురించి ఆలోచించి మనోభారాన్ని ఇస్తుంది తప్పితే కష్టాన్ని తీర్చదు బిడ్డ. అనవసరంగా మనశ్శాంతిని నువ్వు పోగొట్టుకుంటున్నావు అమ్మా. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, కోరుకుంటున్నావో దాన్నే కోరికగా నా ముందు పెట్టు. కానీ నువ్వు దాన్ని వెంటే పరిగెడుతున్నావు. అదే నీ మరో భారానికి కారణమవుతుంది. ఎవరైతే నా ముందు ఉంచారో అది ఇంకా నీ సమస్య కాదు, మీ వారాహి అమ్మ సమస్య. దాన్ని నేను పూర్తి చేసి ఆ సమస్య నేను పరిష్కరిస్తాను బిడ్డ. అది నా బాధ్యత కూడా. నిన్ను చూసుకుంటాను నేను అని చెబుతున్నాను. రావాల్సిన సమయానికి తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది, నీకు దక్కుతుంది తల్లి. దిగులు పడకు. నా వారాహి అమ్మ ఏమిచ్చినా నా మంచి కోసమే అని అనుకో తల్లి. నీ కోరిక తీరటం ఆలస్యం అవుతుంది అంటే నీ మంచి కోసమే అని నమ్ము తల్లి. నా ఆశీర్వాదం పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ జీవితంలో వాన వస్తూనే ఉంటుంది. ఉప్పెన ఈదుతున్నావు తల్లి. నుంచోవటానికి కూడా స్థలం లేక ఈదుతున్నావు తల్లి. కన్నీరు వస్తూనే ఉంది అని కష్టపడకు తల్లి. నీ జీవితంలో ఉప్పెన తుఫాను వచ్చినా సరే అవి ఆనవాళ్ళు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా మటుమాయమవుతాయి. ఎంతో విలువైన అదృష్టం దైవానుగ్రహంతో నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. నువ్వు నీ జీవితంలో అద్భుతమైన రోజులు అనుభవించబోతున్నావు. నమ్మకంతో ఉండమ్మా. ఏ సమస్య కూడా నీ దాకా రాకుండా నేను చూసుకుంటాను. నీకు తోడుగా నేను ఉంటాను తల్లి. ఈ శుభ సమయాన రాత్రి సమయంలో ఈ సందేశం వింటున్నావు కదా అమ్మా. ఉదయం నుంచే ఉదయించేసరికి నీ వాకిట్లో శుభవార్తలు నుంచుని ఉంటాయి తల్లి. అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇక నుంచి నీ జీవితంలో ఆనందం, సంతోషం రెండూ ఉంటాయి తల్లి. మీ వారాహి అమ్మ ఉండగా దిగులు భయం ఎందుకు చెప్పు, సంతోషంగా ఉండమ్మా అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.